నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. అద్భుత ప్రదర్శనలో మెరుపు ఇన్నింగ్స్లతో సీజన్ ఆసాంతం అదరగొట్టిన sunrisers hyderabad ఎనిమిదో విజయంతో లీగ్ దశలో ముగిచింది. పాయింట్ల పట్టికలో రెండో స్థానానికి దక్కించుకుంది. హైదరాబాద్, రాజస్థాన్ పదిహేడు పాయింట్లతో సంయుక్తంగా రెండో స్థానంలో నిలిచిన మెరుగైన రన్ రేట్ కారణంగా హైదరాబాద్కు రెండో స్థానం ఖరారైంది. ఉప్పల్ స్టేడియంలో ఆదివారం జరిగిన తమ చివరి లీగ్ పోరులో హైదరాబాద్ నాలుగు వికెట్ల తేడాతో పంజాబ్ కింగ్స్ను ఓడించింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న పంజాబ్ ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల పద్నాలుగు పరుగులు చేసింది. ప్రభ్ సిమ్రన్ సింగ్ నలభై ఐదు బంతుల్లో డెబ్బై ఒకటి పరుగులు, ఏడు ఫోర్లు, నాలుగు సిక్స్లు. రిలీ రోసే ఇరవై నాలుగు బంతుల్లో నలభై తొమ్మిది పరుగులు, మూడు ఫోర్లు, నాలుగు సిక్స్లు. ఆ తర్వాత తైడే ఇరవై ఏడు బంతుల్లో నలభై ఆరు పరుగులు, ఐదు ఫోర్లు, రెండు సిక్స్లు కీలక ఇన్నింగ్స్లు ఆడారు. అనంతరం సన్ రైజర్స్ పంతొమ్మిది పాయింట్ ఒకటి ఓవర్లలో ఆరు వికెట్లకు రెండు వందల పదిహేను పరుగులు సాధించి గెలిచింది. Player of the match Abhishek Sharma ఇరవై ఎనిమిది బంతుల్లో అరవై ఆరు పరుగులు, ఐదు ఫోర్లు, ఆరు సిక్స్లు. క్లాసెన్ ఇరవై ఆరు బంతుల్లో నలభై రెండు పరుగులు, మూడు ఫోర్లు, రెండు సిక్స్. నితీష్ కుమార్ రెడ్డి ఇరవై ఐదు బంతుల్లో ముప్పై ఏడు పరుగులు, ఒక ఫోర్, మూడు సిక్స్లు. రాహుల్ త్రిపాఠి పద్దెనిమిది బంతుల్లో ముప్పై మూడు పరుగులు, నాలుగు ఫోర్లు, రెండు సిక్స్లు రాణించారు. భారీ భాగస్వామ్యం. పంజాబ్ ఓపెనర్లు అథర్వ, ప్రభ్ సిమ్రన్ పవర్ ప్లేలో దూకుడుగా ఆడి ఎనిమిది ఫోర్లు, రెండు సిక్సర్లతో అరవై ఒకటి పరుగులు సాధించారు. ఎట్టకేలకి పదవ ఓవర్లో అథర్వను అవుట్ చేసిన నటరాజన్ ఈ జోడీని విడదీశాడు. తొలి వికెట్కు ఇద్దరు బ్యాటర్లు యాభై ఐదు బంతులు తొంభై ఏడు పరుగులు జోడించారు. ప్రభ్ సిమ్రన్ ముప్పై నాలుగు బంతులు అర్ధ సెంచరీ పూర్తి చేసుకోగా మూడో స్థానంలో వచ్చిన రోసో కూడా దూకుడు ప్రదర్శిస్తూ నితీష్ కుమార్ రెడ్డి ఓవర్లో రెండు సిక్స్లు ఫోర్ బాదాడు. ఆ తర్వాత పంజాబ్ తక్కువ వ్యవధిలో ప్రభ్ సిమ్రన్, శశాంక్ సింగ్ రెండు, రోసో, ఆశుతోష్ శర్మ రెండు వికెట్లు కోల్పోయింది. అయితే చివరిలో జితేష్ శర్మ దాటిగా ఆడటంతో పంజాబ్ స్కోరు రెండు వందల పరుగులు దాటింది. నితేష్ వేసిన ఆఖరి ఓవర్లో జితేష్ రెండు సిక్స్లు ఫోర్ కొట్టడంతో పంతొమ్మిది పరుగులు వచ్చాయి. ఛేదనలో రైజర్స్కు తొలి బంతికే షాక్ తగిలింది. అర్షదీప్ సింగ్ వేసిన చక్కటి బంతికి హెడ్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. అయితే ఆ తర్వాత హైదరాబాద్ తడబాటు లేకుండా విజయం దిశగా సాగింది. వరుసగా డెబ్బై రెండు, యాభై ఏడు, నలభై ఏడు పరుగుల భాగస్వాములు రైజర్స్ ఇన్నింగ్స్ ను నడిపించాయి. ప్రత్యర్థి బ్యాటర్లను నిలువరించడంలో పంజాబ్ బౌలర్లు విఫలమయ్యారు. రిషి ధావన్ ఓవర్లో రెండు ఫోర్లు సిక్స్ కొట్టిన అభిషేక్ శర్మ అర్షదీప్ ఓవర్లోనూ రెండు ఫోర్లు సిక్స్ బాదాడు. హర్షల్ పటేల్ ఓవర్లో ఇరవై రెండు పరుగులు రాబట్టిన రైజర్స్ ఆరు ఓవర్లలో ఎనభై నాలుగు పరుగులు సాధించింది. ఇరవై ఒకటి బంతుల్లోనే అభిషేక్ హాఫ్ సెంచరీని చేరుకున్నాడు. అభిషేక్ అవుట్ అయ్యాక అటు నితీష్ ఇటు క్లాసెస్ జోరు ప్రదర్శించి జట్టును గెలుపు దిశగా తీసుకెళ్లారు. అనంతరం వేగంగా మ్యాచ్ను ముగించే క్రమంలో రైజర్స్ వెంట వెంటనే వికెట్లు కోల్పోయినా ఎలాంటి ఇబ్బంది ఎదురుకాలేదు.